తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా గూడూరులో తూర్పు వీధిలో గల మినర్వా హై స్కూల్ నందు తెలుగు భాషా దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు పద్య పఠన పోటీలు మరియు ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. పోటీలలో విజేతలైన విద్యార్థులకు బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల తెలుగు ఉపాధ్యాయులు రమణ సార్ గారు, ఉషా మేడం గారు మరియు ఇతర ఉపాధ్యాయులు పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గూడూరు ఇన్నర్ వీల్ క్లబ్ మరియు ఆంధ్ర మహిళా మండలి సభ్యులు, అధ్యక్ష కార్యదర్శులు హాజరై పోటీలలో విజేతలు అయిన విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించి వారికి బహుమతులు అందజేశారు.
తెలుగు భాషా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. దీనికి సంబంధించి పొద్దున్న నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీంతో పాటుగా మన తెలుగు సారు రమణ సారు ఇనిషియేట్ తీసుకొని ఈసారి వాళ్ళకి పద్యాలలో పోటీలు పెట్టారు. తెలుగు పద్యాలు పఠన సామర్థ్యాన్ని పెంపొందించేదానికోసరంగా ఇది కూడా జరిగింది. దీనికి సంబంధించిన విజేతలకు అందరికీ కూడా ప్రైజులు ఇవ్వడానికి, మన కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి మన గూడూరులో ఉన్నటువంటి ఇన్నర్ వీల్ క్లబ్, ఇంకా మహిళా మండలి సభ్యులు, ప్రెసిడెంట్, సెక్రటరీ గారు వాళ్ళంతా కూడా మన స్కూల్కి విచ్చేయడం ఈరోజు మన అదృష్టం. వాళ్ళు ఎంతో ఉదారంగా మన స్కూల్లో ఈ పద్యాల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులందరికీ కూడా వాళ్ళు ప్రైజులు అనౌన్స్ చేశారు. దానికి వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. తెలుగు భాష గొప్పదనం గురించి, తెలుగు భాష మాట్లాడడం వల్ల వాళ్ళకు ఉండేటటువంటి అడ్వాంటేజెస్ ఏంది, ఉపయోగాలు ఏంది, అవన్నీ కూడా ఈరోజు మనం పొద్దున్న నుంచి కూడా మన కార్యక్రమాల్లో జరపడం తెలుసుకుంటున్నాము. కాబట్టి ఇంగ్లీష్ మీడియం స్కూల్ అంటే ఇంగ్లీష్ మీడియమే కాదు, ఇంగ్లీష్తో పాటు మాతృభాష అయినటువంటి తెలుగు కూడా నేర్చుకోవాలనేది మన స్కూల్లో ఉన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. దీనికి విచ్చేసినటువంటి మన మహిళా మండలి మరియు ఇన్నర్
ఇక్కడ ప్రిన్సిపల్ గారు రాము సార్ గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇక్కడ విద్యార్థులందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. తెలుగు భాషా దినోత్సవం మనం ఎందుకు జరుపుకుంటాము తెలుసా ఎవరికన్నా? గిడుగు రామ్మూర్తి గారి పుట్టినరోజు ఈరోజు ఆగస్టు 29. ఆ సందర్భంగా మనము ఈ తెలుగు భాషా కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. తెలుగు భాష యొక్క గొప్పదనం తెలుసుకోవాలంటే తెలుగు భాష, తెలుగు దేశంలో తెలుగు భాషలందు శ్రీకృష్ణదేవరాయలు గారు చెప్పారు, దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పారు. దాన్ని బట్టి తెలుసుకోవచ్చు తెలుగు భాష యొక్క గొప్పదనం. మనము 6600 భాషలు ఉన్నాయి మనకి. ఎవరి భాష వాళ్ళకి గొప్ప అయి ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళతో అయితే మనము ఇంగ్లీష్లో మాట్లాడినా, హిందీలో మాట్లాడినా పర్వాలేదు, కానీ తెలుగు తెలిసిన వారితో కూడా చాలా మంది ఇంగ్లీష్లో మాట్లాడడం మన భాషని అగౌరవపరిచినట్లు అవుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన తెలుగు భాషని మర్చిపోకుండా అందరూ గుర్తుపెట్టుకోవాలని ఇట్లాంటి ఇవన్నీ జరుపుతూ ఉంటారు ఈ కార్యక్రమాలన్నీ. అట్లాగే అమెరికాలో ఉండే వాళ్ళు కూడా తల్లిదండ్రులకేమో తెలుగు తెలుసు, పిల్లలకి, చిన్న పిల్లలకి వాళ్ళకి ఎవరికి తెలుగు నేర్పియట్లే. వాళ్ళు క్రష్ల్లో అటంతా ఉన్నప్పుడు ఇంగ్లీషే.
తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా మేమందరం ఇక్కడికి మినర్వా స్కూల్ దగ్గరికి వచ్చాము. ఈరోజు ఇది పేరుకి మినర్వా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అయినా కూడా రాంప్రసాద్ సారు తెలుగు భాష మీద ఎంతో అభిమానంతో మీ అందరికీ తెలుగు బాగా నేర్పించి, మొన్న మేము మీరు పాటలు పద్యాలు పాడేటప్పుడు కూడా మేము వచ్చాము. ఆ రోజు చాలా బాగా ప్రిపేర్ అయ్యి, చాలా బాగా సాధన చేసి, బాగా పాటలు పద్యాలన్నీ తెలుగు మీద బాగా చూపించారు. నాకు తెలిసినంత వరకు చాలా స్కూల్లో తెలుగు మాట్లాడితే ఫైన్ వేస్తారనమాట. అట్లాంటి స్కూల్స్ ఉన్నాయి మన దగ్గర. కానీ సార్ మాత్రం మీకు అందరికీ చాలా బాగా తెలుగు నేర్పిస్తున్నాడు. మనకి తల్లి ఎంత, తల్లిని మనం ఎంత అభిమానిస్తామో మన తెలుగు భాషను కూడా మనం అంతగా అభిమానించాలి. అమ్మ ఎంత హెల్ప్ చేస్తుందో మనకి, మన భాష కూడా అంత హెల్ప్ చేస్తుంది. మీరందరూ తెలుగు బాగా నేర్చుకొని, బాగా సాధన చేసి, ఫ్యూచర్లో మీ పిల్లలకి, మీ తోటి వాళ్ళందరికీ కూడా నేర్పించాలని కోరుకుంటున్నాను. అట్లే మామూలుగా ఇక్కడ ఇండియాలో ఉండే వాళ్ళకంటే కూడా ఫారిన్లో ఉండే వాళ్ళు బాగా ఆన్లైన్లో తెలుగు క్లాసులు నేర్చుకుంటున్నారు. కానీ ఇక్కడ ఉండే వాళ్ళు మాత్రం తెలుగు భాషను మర్చిపోతున్నారు. అట్లా కాకుండా మీరందరూ బాగా తెలుగు భాషను అభిమానిస్తున్నారు. మీరు ఇంకా బాగా చదువుకొని బాగా పైకి రావాలని కోరుకుంటున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ సార్ రాంప్రసాద్ సార్కి.
మధ్యాహ్నం. నా పేరు అభిరామ్. నేను ఒకటో తరగతి చదువుతున్నాను. కప్పురంబు నక్కవల్కనందు షోడశరుచులు జారవేరు పురుషులందు పుంజు పురుషులు విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. బలవంతుడ నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేల. బలవంతమైన సర్పము చీమల చిక్కి చావదే సుమతి. చీమలు పెట్టిన పుట్టలో పాములు కిరవైనట్లు పామరులు దగన్ హేమంబు కూరబెట్టిన భూమి సులభాల జేరు భువిలో సుమతి.